Welcome to our channel. ఈ రాశుల వారికి యొక్క విజయం వరించింది. అదృష్టవంతా ఈ రాశుల వారిది అంటున్నారు జ్యోతిష నిపుణులు. గ్రహాల కదలికలు మనిషి జీవితాన్ని ప్రభావితం చేస్తాయి. జ్యోతిష శాస్త్రం చెప్తుంది గురు భగవాను కారణంగా పలు రాశుల వారికి ఇప్పుడు మంచి చేకూరుతుందని. గురు భగవానుడు దేవతలకు రాజగురువు, 9 గ్రహాల్లో అయిన శుభవీరుడు. ఒక రాశిలో బృహస్పతి సంచరిస్తే వారిని అన్ని రకాల యోగాలు కలుగుతాయని జ్యోతిష శాస్త్రం చెప్తుంది. బృహస్పతి సంపదకు, శ్రేయస్కు, సంతాన ప్రాప్తికి, వివాహ వరానికి మూలం. సంవత్సరానికి ఒకసారి తన స్థానాన్ని మారుస్తాడు. అతని సంచారం అన్ని రాశులపై ప్రభావాన్ని చూపుతూ ఉంటుంది. ముఖ్యంగా బృహస్పతి మేషరాశి నుంచి వృషభ రాశిలోకి ప్రవేశించాడు. ఈ పరిస్థితుల్లో కొన్ని రాశుల వారికి గురుగ్రహం వల్ల అదృష్టం కలుగుతుంది. ఏ రాశి వారో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వృశ్చిక రాశి వారు. బృహస్పతి మీ రాశిలోని 7వ ఇంట్లో ఉదయిస్తూ ఉన్నాడు. దీనివల్ల మీ వైవాహిక జీవితం ఎంతో ఆహ్లాదకరంగా ఉంటుంది. ప్రేమ జీవితం మునుపటి కంటే కూడా మెరుగ్గా ఉంటుంది. విద్యార్థులు అద్భుతమైన ఫలితాలను పొందుతారు. ఉమ్మడి వ్యాపారులకు ఇది మంచి సమయము. అవివాహితులు కూడా మంచి రుణాలను పొందుతారు. కన్యా రాశివారు. బృహస్పతి మీ రాశిలో 9 ఇంట్లో ఉన్నాడు. దీనివల్ల మీకు అదృష్టం పూర్తి మద్దతు లభిస్తుంది. మీ తండ్రి నుంచి మీకు పూర్తి మద్దతు లభిస్తుంది. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. చాలా కాలంగా పెండింగ్లో ఉన్నటువంటి ప్రతి పని కూడా విజయవంతంగా పూర్తి చేసిస్తారు. మకర రాశివారు. మీ రాశి చక్రం నుంచి 5వ ఇంట్లో గురుగ్రహం ఉదయించబోతూ ఉన్నాడు. దీనివల్ల మీకు ఉన్న సమస్యలన్నీ పూర్తిగా తగ్గిపోతాయి. సంతానం మీకు శుభవార్తలు చెప్తారు. విద్యార్థులు మునుపటి కంటే ఎక్కువగా చదువుకుంటారు. విద్యార్థులు చదువులో రాణిస్తారు. విదేశాలకు వెళ్ళే అవకాశాలు ఉన్నాయి. ప్రచార రంగంలో ఉన్నవారికి కూడా పురోగతి సాధిస్తారు. ఎన్నో శుభవార్తలు వింటారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.